ఫ్రెండ్స్, రాష్ట్రానికి CM ఇతనే. మరి ఎగ్జిట్ పోల్స్ నిజమవుతాయా? వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నేడు తుది దశ పోలింగ్ ముగిశాక సాయంత్రం 6:30 తర్వాత ఎగ్జిట్ పోల్స్ విడుదల కానున్నాయి. ఇక ఎగ్జిట్ పోల్స్కు ఎగ్జాక్ట్ పోల్స్కు మధ్య వ్యత్యాసం ఉంటుందా? ఎగ్జిట్ పోల్స్ ఖచ్చితత్వం ఎంత? గత ఎన్నికల సమయంలో ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్కు దగ్గరగా ఉన్నాయా? ఈ 2019, 2014, 2009 ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు, అప్పటి రియల్ పోల్స్ ఫలితాలను ఒకసారి అయితే చూసినట్టయితే కనుక గత ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయంటే, నేడు సాయంత్రం 6:30 గంటల తర్వాత నుండి అన్ని పోలింగ్ ఏజెన్సీలు, న్యూస్ ఛానల్స్ ఎగ్జిట్ పోల్స్ని అయితే విడుదల చేయబోతున్నాయి. ఎన్నికల ఫలితాలను అంచనా వేసే ఎగ్జిట్ పోల్స్కు సంబంధించి గత ఎన్నికల సమయంలో ఏం జరిగిందో పరిశీలిస్తే గత రెండు పర్యాయాలు అంటే 2014 అలాగే 2019 ఎన్నికల్లో రెండుసార్లు ఎన్డీఏ గెలుపును అంచనా వేయడంలో ఎగ్జిట్ పోల్స్ అయితే సఫలమయ్యాయి. అంటే కరెక్ట్గానే చెప్పాయి. విజయం ఎవరిదో చెప్పినా సీట్ల లెక్కలో అంచనాల్లో తప్పిన ఎగ్జిట్ పోల్స్. అయితే విజయం ఏ స్థాయిలో ఉంటుందనేది ఊహించడంలో మాత్రం ఎగ్జిట్ పోల్స్ అయితే సక్సెస్ కాలేదంటున్నారు. 2009లో యూపీఏ గెలిచినప్పుడు కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనా వేసిన దానికంటే ఎక్కువ స్థానాలను యూపీఏ గెలుచుకోవడం గమనార్హం. 2019లో విడుదలైన ఎగ్జిట్ పోల్స్లో కూడా ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందని చెప్పినప్పటికీ సీట్ల విషయంలో మళ్ళీ అంచనాలు అయితే తప్పాయి. 2019లో 13 ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏ కూటమికి 306 సీట్లు సాధిస్తుందని, అలాగే యూపీఏ కూటమి స్థానాలను సాధిస్తుందని అంచనా వేశాయి. అయితే ఇక్కడ కూడా ఎన్డీఏ పనితీరుపై ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తప్పడం జరిగింది. మొత్తం 306 సీట్లని వాళ్ళు చెప్తే 353 సీట్లు ఎన్డీఏ గెలుచుకుంది. ఇక యూపీఏకి 93 స్థానాలు వచ్చాయి. ఇక ఎన్డీఏ కూటమిలోని బీజేపీ 2019లో 303 స్థానాలను, కూటమిలోని కాంగ్రెస్ 2019లో 52 సీట్లను గెలుచుకున్నాయి. ఇక్కడ కూడా కొంచెం అంచనాలు అయితే తప్పాయి. 2014లో చూస్తే మోడీ వేవ్ని అంచనా వేయడంలో తప్పిన ఎగ్జిట్ పోల్స్. 2014లో విడుదల చేసిన ఎగ్జిట్ పోల్స్లో దాదాపు 8 ఎగ్జిట్ పోల్స్ అయితే కనుక బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ 283 సీట్లు, కాంగ్రెస్ నేతృత్వంలో యూపీఏ 105 సీట్లు గెలుచుకుంటాయని అంచనా వేశాయి. అయితే అప్పుడు మోడీ వేవ్ ఏ స్థాయిలో ఉందో అంచనా వేయడంలో ఎగ్జిట్ పోల్స్ అయితే విఫలమయ్యాయి. మరి ఇప్పుడు ఈ రోజు రానున్న ఎగ్జిట్ పోల్స్ ఎంతవరకు కరెక్ట్గా ఉంటుందనేది అయితే చూడాల్సి ఉంది.